మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి 355 బ్యాడ్గి మిర్చి అండి. బ్యాడ్గి వెరైటీలు ఆల్రెడీ సేల్స్ బాగుంది, గుడ్ సేల్స్. ధరలు కూడా కొంచెం ఇంక్రీజ్ అంటే పెరిగింది, కొంచెం పెరగటం జరిగిందండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి. కాకపోతే కొంచెం ముదురు రంగు వచ్చింది. కొంచెం ఎక్కువగా లైట్ రంగు వాడుతుంటారు, కొంతమంది ముదురు రంగు కూడా వస్తుంటుంది. అక్కడక్కడ దోరకాయ ఉంది. లేకపోతే డీలక్స్ కింద 16,500 పైన జరగాల మార్కెట్లో. కొంచెం అక్కడక్కడ ముదురు రంగు కనపడుతుంది చూడండి. అంటే యూనిఫామ్ అనేది కూడా కంపల్సరిగా వ్యాపారస్తులు రంగు ఇవన్నీ గమనిస్తారండి. దాని ప్రకారమే మార్కెట్ వ్యాపార లావాదేవీలు జరుగుతుంటాయి. బెస్ట్ క్వాలిటీ కింద 16,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. డీలక్స్ అయితే 16,500 కాంచి హెవీ డీలక్స్ అయితే అట్లా జరుగుతుంటాయి. 16,000 ఈ రకం బెస్ట్ క్వాలిటీ 355 బ్యాడ్కి అయితే ఈరోజు జరిగింది. మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి కుబేరా మిర్చి అండి. కుబేరా మిర్చి, కుబేరా కానీ 273 కానీ మార్కెట్లో బాగుందండి. 16,000 పైన జరుగుతున్నాయి డీలక్స్ రకాలు, డీలక్స్ క్వాలిటీలు. టోటల్గా పొద్దున కూడా చెప్పడం జరిగిందండి. కొంచెం మార్కెట్ ఇంప్రూవ్మెంటు కనపడంగానే, కొద్ది ధరలు పెరగంగానే కొంతమంది రైతులు కూడా ఆపేశారు, ఇంకా పెరిగిద్దేమోనని. శాంపిల్స్ పెడతలా, క్వాలిటీ ఉన్న మిర్చి పెడతలా. మిగతా మీడియం బెస్ట్లు, మీడియాలు మార్కెట్లో బాగా అధికంగా కనపడుతున్నాయి. కాకపోతే డీలక్స్లు కనపడతలేదండి. ఇది బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. కుబేరా మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి. 273 ముదురు రంగు వస్తుంది, కుబేరా లైట్ రంగు వస్తుందండి. డిఫరెన్స్ పెద్దగా ఏముండదు. కొన్నిసార్లు రెండు కూడా ముదురు రంగునే ఉంటాయి. కొంచెం లైట్ రంగు, సన్నకత్తు, కొంచెం అది బద్ది టైప్ వస్తుంది. బెస్ట్ క్వాలిటీ కింద ఈరోజు గుంటూరు మార్కెట్లో 15,000 అమ్మకం జరిగిందండి కుబేరా. ఎందుకంటే సీడ్ రకాలకి ఆల్రెడీ నేను చెప్పడం కూడా జరిగింది, సీడ్ రకాలకి డిమాండ్గానే ఉంటుందని. మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి క్లాసిక్ మిర్చి అండి. క్లాసిక్ మిర్చి క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ బెస్ట్ క్వాలిటీ. ఎందుకంటే క్లాసిక్ కూడా సీడ్ వెరైటీ కింద కొంత కొంత ఇటు 34 వెరైటీ కింద కూడా చలామణి అవుతుంటుంది మార్కెట్లో. ఎందుకంటే మార్కెట్ 34 కూడా హై రేంజ్లో ఉంది కాబట్టి మార్కెట్ ధరకి ఈ 34లో మిక్సింగ్గా కలిసిద్దని చెప్పేసి కొంతమంది వ్యాపారస్తులు అయితే కొనటం జరిగింది. దీని మార్కెట్ కూడా డీలక్స్ 14,500 దాకా జరుగుతుంది. ఇప్పుడు మీరు ఈ క్లాసిక్ క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ. ఈరోజు గుంటూరు మార్కెట్లో నవంబర్ 6, 2025 గురువారం 14,000 రూపాయలు జరిగింది. 14,000 రూపాయలు జరిగింది, మచ్చయింది, కాటా కూడా అయిపోయిందండి.